Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుత యువత తమ లైఫ్లోకి ఎలాంటి లైఫ్ పార్ట్నర్ వస్తుందో, ఎలాంటి వ్యక్తి భర్తగా దొరుకుతాడో అని తెగ ఆందోళనకు లోనవుతున్నారు. నిజం చెప్పాలంటే ఈ భయం క్రమం క్రమంగా పెరుగుతోంది. అసలు పెళ్లి అనే పేరు చెప్తేనే ఏదో అనరాని మాట అన్నట్లుగా చూస్తున్నారు ఇప్పటి యువత. సింపుల్గా చెప్పాలంటే ఇదో ఫోబియాగా మారిపోయింది. అవును, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటే అది ఒక ఫోబియా అంటాం. పెళ్లి పేరు చెబితేనే భయపడటాన్ని సైకాలజీ ప్రకారం గామోఫోబియా అంటారు. ఓ వ్యక్తితో లాంగ్ టైం రిలేషన్లో ఉండటం వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. అసలు మరో వ్యక్తి గురించి ఆలోచించి వాళ్ళపై ఎమోషనల్గా డిపెండ్ అవటము వారికి నచ్చదు. మ్యారేజ్ అంటేనే తీవ్రమైన ఆందోళనకు లోనవుతూ ఉంటారు. మిగతావన్నీ బాగానే మాట్లాడతారు, కానీ నలుగురు వచ్చి పదే పదే పెళ్లి గురించి అడిగినా, ఎందుకు చేసుకోవట్లేదని ప్రశ్నించినా వెంటనే ప్యానిక్ అవుతూ ఉంటారు. ప్రస్తుతం ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. కౌన్సిలింగ్తో పాటు బంధువులు, స్నేహితులతో దీని గురించి మాట్లాడి పెళ్లి అనే భయాన్ని పరిష్కరించుకోవచ్చు. అయితే భయం మరీ ఎక్కువ అవుతోంది అనుకుంటే మెడిటేషన్ ద్వారా కొంతవరకు ఊరట పొందవచ్చు.